రండి మేడం రండి, ఏ చీరలు కొంటారు?
నీ కంటికి మేము ఆడింగ్ లో కనిపిస్తున్నావా?
అంతేగా.
అంటే సార్ నడక చూసి తేడా కొట్టింది.
అది మోడల్ వాక్ మామా.
నీకు ఎన్నిసార్లు చెప్పాను నీ మోడల్ వేషాలు చూస్తే మనుషులు తేడా కావాలనుకుంటారని.
నో యూస్, వాడు విండు.
సారీ సార్, చెప్పండి షర్టా ప్యాంటా?
ఆ చీర ఎంత?
సార్ మీరు మేడమా అని అడుగుదాం అనుకున్నా.
చీర మా అమ్మకి.
ఓ అంతేనా?
మామ ఈ షర్టు తీసుకోరా, బాగుంది.
సార్ నేను ఇప్పుడే వస్తాను.
నేను ఈ షర్ట్లు వేసుకోను, చీరలే కట్టుకుంటాను.
రే నువ్వు తేడా అని తెలిస్తే నా పరువు పోతుంది, మూసుకొని ఈ షర్టు కొనుక్కో.
రామచంద్ర వీడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
చెప్పండి సార్.
భయ్యా ఈ షర్ట్ ప్యాక్ చేయండి.
సార్ బిల్లు 2000 అయింది.
మామా మామా ఈ చీర నాకు బాగుంది కదరా.
అంటే
భయ్యా ఆ షర్టు వద్దు కానీ ఈ చీర ప్యాక్ చేయి.
ఏంటి నాకు లైన్ వేస్తున్నావు? ఈ చీర ప్యాక్ చెయ్యి.
నా కొడుకులా ఉన్నాడే వీడు.
గల్లు గల్లు మని సిరిమువ్వల్లే చినుకే చేరగా.